Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, కలెక్టివ్ లవ్ రీడింగ్ అన్నమాట. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు, ఓకేనా? ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది, మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో మీరు పర్సనల్ రీడింగ్లో job or career or business, ఒక ఫినాన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగవచ్చు. ఫైనాన్షియల్గా కొంతమందికి గ్రోత్ ఉండదు, ఒక స్టెబిలిటీ అనేది ఉండదు. సో మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఎప్పుడు వస్తుంది, మరి ఫైనాన్షియల్ గ్రోత్కు సంబంధించి ఫైనాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించి మీకు ఏదైనా రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. కొంతమందికి ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి విసిగిపోయి ఉంటారు, ఉద్యోగం రాకపోయినా. సో వివాహానికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా దానికి సంబంధించిన పరిహారాలకైనా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? అది. సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో థర్డ్ పార్టీ రీడింగ్ చేద్దాం ఈరోజు. సో మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది ఈరోజు తెలుసుకుందాం, ఓకేనా? సో ఓకే, సో ఎల్లప్పుడూ అందరూ కూడా హై ఎనర్జీలో ఉండండి, పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు కూడా ఉండొద్దు. ఒక పాజిటివ్ థింకింగ్తోనే ఉండాలి, ఎప్పుడు హై ఎనర్జీలో ఉండాలి. మీరు ఓవర్ థింకింగ్ చేసి మీ ఎనర్జీ అంతా కూడా వేరే వాళ్ళకి ఇవ్వద్దు, ముఖ్యంగా రిలేషన్షిప్లో అది. సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది? సో అందరూ కూడా మీ పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ని, మీ పార్ట్నర్ నేమ్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి, సరేనా? ఓకే, మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది అసలు? Yes, 5 of cups, 4 of swords, oh my god, 3 of swords, third party cards వస్తున్నాయి. Devil card, major arcana, king of cups, 8 of wands, the magician and 8 of cups. Okay, ఈ కార్డ్స్ అన్నీ మనం క్లారిఫై చేద్దాం ఒకసారి, సరేనా? సో ఇక్కడ ఏంటంటే చూడండి, ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే, అన్మ్యారీడ్ అయినా సరే, ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే ఇక్కడ మీ పర్సన్ స్పౌస్ అయి ఉండవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్. ఇక్కడ అన్నీ కూడా మీ పర్సన్కి థర్డ్ పార్టీకి, ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే మీ పర్సన్ స్పౌస్ అయి ఉండవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఇక్కడ ఏదో కొంతవరకు సమ్ ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం కార్డ్స్ క్లారిటీ చేద్దాం. ఇక్కడ థర్డ్ పార్టీకి మీ పార్టీకి మధ్య ఒక స్పార్క్ లాంటిది, ఒక న్యూ స్పార్క్, ఒక న్యూ బిగినింగ్ ఏదో జరుగుతున్నట్లు కనబడుతుంది. అంటే వాళ్ళిద్దరి మధ్య గతంలో పాస్ట్లో ఏమైనా డిస్ప్యూట్స్, మనస్పర్ధలు ఉండి, ఏదైనా గొడవలు ఉండి, బ్రేకప్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే ప్రెజెంట్ వచ్చేసి వీళ్ళు అంటే ప్రస్తుతానికి వీళ్ళిద్దరి మధ్య ఒక అట్రాక్షన్ అయితే ఒక స్టార్ట్ అయింది. ఒక న్యూ స్పార్క్, ఒక అట్రాక్షన్ అనేది క్రియేట్ అయినట్టు ఉంది ఇక్కడ. సో ఆలోచనల్లో ఒకరికొకరు స్టక్ అయిపోయి ఉన్నారు. ఇక్కడ మేమిద్దరం ఇక్కడ ఇరుక్కుపోయి ఉన్నాము. ఎందుకంటే ఒక మ్యారీడ్ లైఫ్లో ఉండగా అంత ఈజీ కాదు కదా. సో అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఏదో కనబడుతుంది. సో ఇంకోటి ఎందుకు ఇట్లా ఆలోచిస్తున్నారో చూద్దాం. అంటే మీ పర్సనల్ లైఫ్లో ఉన్న lady or gent, male or female ఎవరైనా సరే వాళ్ళు కొంచెం అంటే సెల్ఫ్ ఎర్నింగ్ పర్సన్స్, వాళ్ళు సొంతగా ఎర్నింగ్ చేసుకునే పర్సన్స్ కావచ్చు, ఇండిపెండెంట్. ఇంకా కొంతమంది వచ్చేసి మేబీ జాబ్ హోల్డర్స్ కూడా, జాబ్ హోల్డర్స్ చాలా రిజర్వ్డ్ పర్సన్, వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తారు. మేబీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఉన్న సమ్ అదర్ పర్సన్ తనకు నచ్చినట్లుగా బ్రతకడానికి ఇష్టపడతారు అనేది కనబడుతుంది. అంటే తన లైఫ్లో తను న్యూ బిగినింగ్ చేయాలనేది కనబడుతుంది డెఫినెట్గా. ఇక్కడ వచ్చేసి నెంబర్ 4 కనిపిస్తుంది. జెమినీ, లిబ్రా, అక్వేరియస్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. సో లెటర్స్ పరంగా చూసుకుంటే I letter, L letter and T letter, P letter, S letter ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మ్యారీడ్ లైఫ్ సమ్ ప్రాబ్లం కనబడుతుంది ఇద్దరి మధ్య. ఇక్కడ ఇద్దరు దారులు వేరు. ఏదో తన లైఫ్లో తను ఏదో చూస్ చేసుకోవాలనుకుంటున్నారు, ఇంకోటి తను ఏదో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ ఇద్దరు కూడా దీని నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు రిస్క్ లేకుండా. ఇక్కడ మ్యారిటల్ లైఫ్లో ఒకరి నుంచి ఒకరు ఆశించింది దక్కట్లేదు, అలసిపోతున్నారు అనేది కనబడుతుంది. అంటే ఏంటంటే విసిగిపోయారు, వెక్స్ అయిపోయారు, ఒకరితో ఒకరు పోరాడి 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 వెక్స్ అయిపోయారు అనేది అయితే కనబడుతుంది డెఫినెట్గా. అంటే ఇక్కడ ఎలా ఉందంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, అంటే అక్కడ థర్డ్ పర్సన్ సంథింగ్ మీ పర్సన్ని చీట్ చేశారు అనేది అయితే కనబడుతుందండి. డెఫినెట్గా మోసం చేశారు థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ని. అక్కడ థర్డ్ పర్సన్ సంథింగ్ మీ పర్సన్ అయితే చీట్ చేశారని కనబడుతుంది. చీటింగ్ ఎనర్జీ కనబడుతుంది. థర్డ్ పర్సన్తో మీ పర్సన్ అయితే ఏ మాత్రం కూడా హ్యాపీగా లేరు, స్టక్ అయిపోయి ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. మేబీ మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ కొంచెం ప్రాక్టికల్ అండ్ జాబ్ హోల్డర్ అయి ఉండవచ్చు, అందంగా ఉండి ఉండవచ్చు. ఇంకొకటి కొంచెం ప్రాక్టికల్ అండ్ చాలా షార్ప్ అన్నమాట, కన్నింగ్ పర్సన్, చాలా షార్ప్. ఎస్పెషల్లీ మేల్ అయితే చాలా షార్ప్ అయి ఉండవచ్చు, సో ఫిమేల్ అయినా కూడా చాలా షార్ప్ అయి ఉండవచ్చు. సమ్ అదర్ రిలేషన్షిప్ తెలిసింది అనేది కనబడుతుంది. చీటింగ్ ఎనర్జీ మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇద్దరి మధ్య కూడా some other third person involvement ఏదో కనబడుతుంది. సో దానికి ఒకరి మీద ఒకరికి అసహ్యం, భయం లేనితనం, ఇద్దరి మధ్య ఎమోషన్స్ లేవు. ఒక్క మాటలో చెప్పాలంటే వాళ్ళ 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 దారుల్లో ఎనర్జీస్లో చాలా డీప్గా వెళ్ళి చాలా టిపికల్గా కనబడుతున్నాయి. చీటింగ్ ఎనర్జీసే కనబడుతున్నాయి మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి ఇద్దరి మధ్య. మీ పార్ట్నర్ అనుకుంటున్నారు నేను చూస్ చేసుకుంది ఒక రాంగ్ కంపెనీ, ఒక రాంగ్ పర్సన్ అని ఇప్పుడు అర్థం చేసుకున్నారు. చూడండి, devil major arcana number 15 కనబడుతుంది ఇక్కడ. సో ఈ 15 వచ్చేసి మీ పార్ట్నర్ మీరు కలుసుకున్న డేట్ అయినా ఉండొచ్చు, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు, మీదైనా డేట్ ఆఫ్ బర్త్ అయినా ఉండొచ్చు. సో డెఫినెట్గా ఇక్కడ బ్లాక్ ఎనర్జీ, ఒక బ్లాక్ మ్యాజిక్ కార్డ్ వచ్చింది. బట్ ఇప్పటిదాకా ఎమోషనల్గా బ్లేమ్ చేసుకున్నారు, తనకి ఇంకా ఓవర్వెల్మింగ్ అయిపోయింది అన్న తర్వాతనే ఇవన్నీ హిడెన్ సీక్రెట్ బయటకు వచ్చేసాయి. అంటే సో ఇక్కడ చూడండి, మీ పార్ట్నర్కి నీకు మధ్య ఒక డెవిలిష్ పర్సన్, ఒక టాక్సిక్ పర్సన్ అయితే కనబడుతుంది డెఫినెట్గా. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎనర్జీ వచ్చేసి ఇప్పటిదాకా ఎమోషనల్గా బ్లేమ్ చేసుకుంటూ తనకి ఇంకా ఓవర్వెల్మింగ్ అయిపోయింది అన్న తర్వాతనే ఇవన్నీ హిడెన్ సీక్రెట్స్ బయటకు వచ్చేసాయి. సో చెప్పాలా అంటే థర్డ్ పార్టీ లైఫ్లో some other choice is there అనేది కనబడుతుంది. సో అక్కడ డ్రీమ్ వాళ్ళలో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా what ever it may, me person అయితే ఇంకొక డ్రీమీ పర్సన్ తను ప్లానింగ్స్ వేస్తున్నారని అయితే కనబడుతుంది. చూడండి, సో కర్కాటకం, స్కార్పియో, వృశ్చికం, పైసిస్, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో డెఫినెట్గా సో తను వేరే డైరెక్షన్ వేరే సెలెక్ట్ చేసుకోవాలి, ఇప్పుడున్న రిలేషన్స్ నుంచి ఎవరి లైఫ్ వాళ్ళు చేంజ్ చేసుకోవాలి అని ఇట్లా ఆలోచిస్తున్నారు. సో ఆలోచనలు మాత్రమే ఇద్దరి మధ్య కనబడుతున్నాయి డెఫినెట్గా. అంటే ఆలోచనలు ఎలా ఉన్నాయంటే చాలా డీప్గా ఓవర్ థింకింగ్ అయితే నడుస్తుంది. 24/7 24/7 బీభత్సమైన ఆలోచనలు. ఎవరి లైఫ్ వాళ్ళు పోరాడి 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 వెక్స్ అయిపోయారు. ఎవరి లైఫ్ వాళ్ళు ఫీల్ ఫ్రీ అయిపోయారు. అయిపోయి లీడ్ చేయాలని ఆలోచిస్తున్నారు వీళ్ళు. అంటే మీరు చాలా ఒక సెల్ఫ్ సఫిషియంట్ పర్సన్. మీరు ఏ రకంగా చూసినా సరే ఒక కేరింగ్ పరంగా, ఒక సెల్ఫ్ లవ్ పరంగా, మనీ పరంగా, స్టెబిలిటీ పరంగా, ఒక కేరింగ్ పరంగా, ఎమోషన్ పరంగా, ఫీలింగ్స్ పరంగా, అంటే ఒక ఫ్యామిలీ అంటే నేను ఆల్వేస్ చెప్తుంటా కదా, సో జనరల్గా emperor energy, empress energy, I am the emperor అని అన్ని రకాలుగా ఒక వెల్ సఫిషియంట్ పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎంపరర్ అంటారు. సో వాళ్ళు ఎనర్జీ ఒక పూల పానుపు మీద ఉన్నట్లే అన్నమాట. సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఇప్పుడు ఇలానే మీరు తనకు సూటబుల్ అండ్ కంఫర్టబుల్ అని ఈ థర్డ్ పర్సన్తో ఉన్నా కూడా తను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అని అయితే చెప్తున్నారు. అర్థమవుతుందా? సో మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారంటే you are the emperor అన్నమాట. తనకు ఒక సూటబుల్ అండ్ కంఫర్టబుల్ పర్సన్ మీరే. ఈ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మిమ్మల్ని నేను చాలా మిస్ అవుతున్నాను, మీరే నాకు సూటబుల్ పర్సన్ అని థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్లో ఉన్నా కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు మీ పర్సన్. చాలా well goal oriented person, self love person. So తన కంఫర్టబిలిటీ మీరే అనేది తను ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను. తను ఇప్పుడు మీ పార్ట్నర్ తన డీపర్ ఎమోషన్స్ని, తన మనసులో ఉన్న భావాలు, ఇంటెన్షన్స్ అన్నీ కూడా మీకు చెప్పాలనే ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. మీ దగ్గరికి ఎంత త్వరగా వెళ్ళి అంత త్వరగా రావాలనుకుంటున్నారు. మీతో కమ్యూనికేషన్ చేయాలి, ఈ రిలేషన్ ప్యాచప్ చేసుకోవాలి. అంటే సరే తన కంఫర్టబిలిటీ మీరే అనేది ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. హిడెన్గా తను చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, చాలా దాస్తున్నారు. మీకంటే తను అన్ని విషయాల్లో ఏ పరంగా చూసినా, పాస్ట్లో అయినా సరే, ప్రజెంట్ అయినా స్టేటస్ విషయంలో కానీ, కేరింగ్ విషయంలో కానీ, స్టెబిలిటీ విషయంలో కానీ, ఒక నర్సరింగ్ విషయంలో కానీ, ఒక ఫాదర్లీ నేచర్, మదర్లీ నేచర్, అమ్మలాగా చూసుకునే విధానం కానీ అన్ని రకాలుగా తను మీకంటే తక్కువే. ఫైనాన్షియల్గా కూడా మీకంటే చాలా తక్కువ. సో అట్లాంటి ఎనర్జీ అయితే ఇక్కడ కనబడుతుంది. చూడండి, మీ పార్ట్నరు డివైన్ని ప్రే చేస్తున్నారు, గుళ్ళు తిరుగుతున్నారు, మీకోసం తన ఎనర్జీ అంతా కూడా పెట్టాలనుకుంటున్నారు, తన శక్తిని అంతా వెచ్చించాలనుకుంటున్నారు, మీకోసం మేనిఫెస్ట్ చేస్తున్నారు really. So major arcana magician, ఇక్కడ వచ్చేసి ఎస్ లెటర్ కనిపిస్తుందండి and O letter, V letter కనిపిస్తుంది. సో మెజిషియన్ మీ గురించి చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ లైఫ్లోకి ఎలా రావాలని ఒక న్యూ స్ట్రాటజీస్, న్యూ ఐడియాస్ అయితే వేస్తున్నారు. సో తన ఇన్సెక్యూర్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా సెల్ఫ్గా తను ఎర్న్ చేసుకున్న తర్వాత ఒక స్టెబిలిటీకి వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలని వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్, అదైతే కనిపిస్తుంది. అందుకే మీ నుంచి దూరం అయిపోయారు అనేది కనబడుతుంది. ప్రస్తుతానికి థర్డ్ పార్టీకి మీ పర్సన్ మధ్య చీటింగ్ ఎనర్జీస్ కనబడుతుంది, చీటింగ్ ఎనర్జీస్ జరుగుతున్నాయని అయితే డెఫినెట్గా చెప్పగలను.
సో ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ తెచ్చుకున్న తర్వాత తనకంటూ కొంచెం ఫైనాన్షియల్గా స్టెబిలిటీ వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి రావాలనేటటువంటి ఆలోచన మీ పార్ట్నర్ లైఫ్లో ఉందని వీళ్ళు చెప్తున్నారు. సో ప్రస్తుతానికైతే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య ఒక చీటింగ్ ఎనర్జీ అయితే కనబడుతుందండి డెఫినెట్గా. చూడండి, Eight of cups. So Cancer, Scorpio, Pisces వాళ్ళే కనిపిస్తున్నారు ఎక్కువగా ఈరోజు. కర్కాటక, వృశ్చిక, మీనరాశి. సో మీరు ఎప్పుడైతే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారో, మూవ్ ఆన్ అవుతారో, వీళ్ళు మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి. ఆల్రెడీ ఒక న్యూ స్ట్రాటజీస్, న్యూ ఐడియాస్ వేస్తున్నారు. ఒక న్యూ డైరెక్షన్లో వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో కొంచెం ఫీల్ ఫ్రీ అయిపోవాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, మీకు జస్టిస్ చేయాలి ఎలాగైనా సరే. సో మీ ఎమోషన్ ఏంటి, మీరేంటి, మీ బిహేవియర్ ఏంటి, మీ యాటిట్యూడ్ ఏంటి, అసలు మీ క్యారెక్టర్ ఏంటి అనేది వీళ్ళకి అర్థమైంది ఇప్పుడు. సో ఎలాగైనా సరే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి అయితే వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు, మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. సో థర్డ్ పార్టీ చాలా కన్నింగ్ పర్సన్ అని వీళ్ళకి అర్థమైపోయింది. సో ఇది వచ్చేసి థర్డ్ పార్టీకి మరి మీ పార్ట్నర్కి మధ్య జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఎనర్జీస్ ఇవి. సో నిజంగానే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయ్యి మరి మీ లైఫ్లోకి వస్తారో లేదో చూద్దాం. ఒక కార్డుతో క్లారిఫై చేస్తాను. మీ పార్ట్నరు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి వస్తారా లేదా? మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి మీ లైఫ్లోకి వస్తారా లేదా? నో. సో ఇక్కడ నో వచ్చింది. ఈ కార్డు క్లారిఫై చేద్దాం. So please universe clarify. చూసారా, కింగ్ ఆఫ్ స్వర్డ్స్. తప్పకుండా మీ పార్ట్నరు మీ లైఫ్లోకి రావాలని ఉంది. కాకపోతే కొంచెం నెగిటివిటీ ఉంది, ఒక క్లారిటీ అనేది తెచ్చుకోవాలి. ఎందుకంటే చిల్డ్రన్ ఇష్యూ ఉంది ఇక్కడ, అంత ఈజీగా బయటికి రావడం కష్టం కదా. సో అందుకనే వీళ్ళు ఒక క్లారిటీ తెచ్చుకోవాలనుకుంటున్నారు. నెగిటివిటీ నుంచి పూర్తిగా బయటకు వచ్చి మీకు మళ్ళీ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. మీ ఇద్దరికి మధ్య ఒక ఎమోషనల్ డిస్టెన్స్ పెరిగింది. సో మళ్ళీ మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. చాలా స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి మీ పార్ట్నర్కి, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో ఎలాగైనా సరే మీ లైఫ్లోకి రావాలి, ఒక క్లారిటీ తెచ్చుకొని ఒక యాక్షన్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలని అయితే వీళ్ళు ఐడియాస్ వేస్తున్నారు అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.